దేవుని పరిశుద్ధమైనటువంటి నామంలో మీ అందరూ కూడా వందనాలు తెలియజేసి మీరు అందరూ కూడా బాగున్నారని నేను నమ్ముతుంటున్నాను. మీరు నా గురించి ప్రార్థన చేస్తున్నందుకు మీ కృతజ్ఞత ఉన్నాడని మీ జ్ఞాపకం చేస్తుంటున్నాను. అంత మాత్రమే కాదు, దయచేసి ఇదే విధంగా మీరు నన్ను ప్రోత్సహించాలని నేను ప్రేమతో కోరుతుంటున్నాను. దేవుని జనాంగమా, మరి ఈ దినాన యబ్బేజు యొక్క ఏడుపు గురించి మనము, యబ్బేజు యొక్క మరి ఎదుగుదల గురించి ఈ రెండు విషయాలను మనము ధ్యానించబోతున్నాం. యబ్బేజు గురించి ఎక్కడ రాయబడిందంటే మొదటి దినవృత్తాంతాల గ్రంథము మరి నాలుగో అధ్యాయము తొమ్మిది పది వచనాలు మాత్రం. ఈ రెండు వచనాల్లో తన జీవితాన్ని అంతటిని కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరచాలని ఆశిస్తుంటున్నాడని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎంతో అద్భుతమైనటువంటి విషయం అండి, ఎంతో అద్భుతమైనటువంటి పాత్ర అండి, ఎంతో అద్భుతమైనటువంటి మరి విషయాలను ఆ రెండు వచనాల్లోనే దేవుని యొక్క ఆత్మ మనతో మాట్లాడాలని ఆశిస్తుంటుంది. యబ్బేజు గురించి చాలాసార్లు మనము మరి కేవలం కొన్ని విషయాల్లో మాత్రమే అతన్ని ధ్యానిస్తుంటాం. కానీ ఈ దినాన మనము ఒకవేళ ఈ యొక్క జీవితాన్ని ధ్యానిస్తుంటుండగా దేవుడు మనందరినీ కూడా గొప్పగా ఆశీర్వదించబోతున్నాడని మీకు జ్ఞాపకం. కాబట్టి చివరి వరకు కూడా మరి దయచేసి మరి స్కిప్ చేయకుండా మరి వినాలని, దేవుని వాక్యం ద్వారా మీరు బలపడతారని నేను దేవుని సేవకునిగా మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని జనాంగమా, మరి ఇతని జీవితాన్ని మేము చూసినట్లయితే ఇతని తల్లి ఇతనికి ఏడుపు అనేటటువంటి పేరు పెట్టిందండి, దుఃఖము అనేటటువంటి పేరు పెట్టిందండి, వేదన అనేటటువంటి పేరు పెట్టిందండి, కష్టము అనేటటువంటి పేరు పెట్టిందండి. ఈ లోకంలో ఏదైనా మనకు వినబుద్ధి అవుతుందంటే, ఎవరి పేరైనా వినబుద్ధి అవుతుందంటే అది మన పేరే అని మీ జ్ఞాపకం. మన పేరు మనకు ఎవరైనా చక్కగా మరి ప్రేమతో మనల్ని పిలిస్తే ఎంతో ఆనందంగా ఉంటుందండి, మరి ఎంతో సంతోషంగా ఉంటుందండి. కానీ ఇతని పేరు మాత్రం ఎంతో దుఃఖాన్ని పెట్టి దుఃఖాన్ని కలిగించేటటువంటి, ఇతన్ని ఎక్కడికి వెళ్ళినా కూడా, అతను స్కూల్కి వెళ్ళినా కూడా మరి అతని దుఃఖం అనేటటువంటి పేరుతో పిలుస్తున్నారు. అతను మరి ఆఫీస్కి వెళ్ళినా కూడా అతన్ని వేదన అనేటటువంటి పేరుతో పిలుస్తున్నారు. అతను మరి ఏదైనా వీధిలోకి వెళ్ళినా కూడా అతన్ని ఒక కష్టం అనేటటువంటి పేరుతో పిలుస్తుంటే ఎంతగా నొప్పిగా ఇతను భావించేవాడో ఒకసారి ఆలోచించాలి. యో యబ్బేజు యొక్క తల్లిదండ్రుల గురించి రాయబడలేదండి, యబ్బేజు యొక్క సహోదరుల గురించి అంతగా రాయబడలేదండి, యబ్బేజు యబ్బేజు యొక్క ప్రాంతం గురించి అంతగా రాయబడలేదండి. యబ్బేజు గురించి ఎంతో అద్భుతంగా మరి దైవ గ్రంథాన్ని రాసి ఈ యొక్క గ్రంథాన్ని రాసినటువంటి ఎజ్రా భక్తుడు ఎంతో చక్కగా తన యొక్క ప్రార్థనను మనకు మరి రాశాడు. ఈ రెండు వచనాల ద్వారా ఒక విషయాన్ని మనకు చెప్పాలని ప్రభు ఆశిస్తున్నాడు. ఆ విషయాన్ని చెప్పడానికంటే ముందుగా మొదట ఎజ్రా ఎందుకు ఈ యొక్క గ్రంథాన్ని రాశాడో కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. ఎందుకు రాశాడు అని అనుకుంటున్నారు? ఎజ్రా గ్రంథాన్ని మనం చూసినట్లయితే మరి ఆ యొక్క డెబ్బై సంవత్సరాల చెర నుంచి వచ్చినటువంటి యూదులకు వా ఈ యొక్క గ్రంథాన్ని రాస్తుంటున్నాడు. అంటే చరిత్రను చెప్పడానికి ఈ గ్రంథాన్ని రాస్తున్నాడు. చరిత్రలో ఉండేటటువంటి గొప్ప వారిని పరిచయం చేయడానికి ఈ యొక్క గ్రంథాన్ని రాస్తున్నాడు. అంటే చరిత్రను మర్చిపోయారు.
ఒక ఒక నిమిషం మీరు ఆలోచించండి, యూఎస్కి వెళ్ళామనుకోండి, ఎన్ని స్టైల్ మారిపోతాయండి. మనం మనం తిరిగి ఆరు నెలల తర్వాత ఇక్కడికి మన ఇండియాకి వస్తే మన స్టైల్ మారిపోతుంది, మన మన యొక్క వస్త్రధారణ మారిపోతుంది, మన తినే విధానం మారిపోతుంటుంది, మనము మాట్లాడేటటువంటి విధానం మారిపోతుంటుంది, మనం నడిచేటటువంటి విధానం మారిపోతుంటుంది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో మారిపోతాయి. వీరు డెబ్బై సంవత్సరాలు ఆనాడు మరి హై కల్చర్డ్ ఉన్నటువంటి ఆ బబులోను సామ్రాజ్యంలో నుంచి తిరిగి యెరూషలేముకి వచ్చినటువంటి వారికి ఈ యొక్క విషయాన్ని రాస్తుంటున్నాడు అండి ఎజ్రా భక్తుడు, ఎజ్రా దైవ జనుడు ఈ విషయాన్ని అంటే న్యూ జనరేషన్కి మరి యంగ్ జనరేషన్కి ఈ విషయాలన్నీ కూడా రాస్తుంటున్నాడు అని మీకు జ్ఞాపకం. అంటే ఆ న్యూ జనరేషన్కి గడిచిన కాలంలో ఉండేటటువంటి గొప్ప వారిని అందరినీ కూడా ప్రస్తావిస్తుంటున్నాడు. మీరు ఏ జాతికి చెందినటువంటి వారు, మీరు ఏ వంశానికి చెందినటువంటి వారు, మీరు ఏ ఒక్క ప్రాంతానికి చెందినటువంటి వారు, మీ దేవుడు ఎలాంటి దేవుడు, మీ దేవుడు ఎలాంటి కార్యాలు చేశాడు అని చెప్పడానికి, మిమ్మల్ని ఎలాంటి రాజులు పాలించారు, ఆ రాజుల కాలంలో మిమ్మల్ని ఎలా దేవుడు కాపాడాడు, ఇవన్నీ చెప్పడానికి ఆ న్యూ జనరేషన్కి చెప్పడానికి ఈ విషయాలన్నీ రాస్తున్నాడు. అందుకొరకే మొదట్లో అంతా కూడా మీకు కేవలం పేర్లు అంటే వంశావళులు మాత్రమే కనబడుతుంటాయండి. ఆ వంశాల మన ఆ వంశావళుల మధ్యలో ఇతని పేరు యబ్బేజు గురించి కనబడుతుందండి, యబ్బేజు ప్రార్థన గురించి కనబడుతుంటుందండి. దేవుని జనాంగమా, మరి మీరు దయచేసి ఈ విషయాలు వినాలని కోరుతున్నాను. ఈ ఈ విషయం మనకి అన్ని పేర్లలో మీరు దయచేసి ఆ యొక్క అధ్యాయం మొదటి అధ్యాయాలన్నీ చదవండి. ఒకటో అధ్యాయం, రెండో అధ్యాయం, మూడో అధ్యాయం, నాలుగో అధ్యాయం, ఐదో అధ్యాయం, ఆరో అధ్యాయం, ఏడో అధ్యాయం, ఎనిమిదో అధ్యాయం, తొమ్మిదో అధ్యాయం మీరు చదవండి. కేవలం వంశావళులే కనబడతాయి. ఇతని జీవితం మాత్రమే అక్కడ ఒక హైలైట్ చేయబడుతుంటుందండి. ఒక పైకి తేలేటటువంటి విధంగా అతను ఏదో చెప్పాలని ఆశించేటటువంటి విధంగా ఏం చెప్పాలని ఆశిస్తున్నాడో తెలుసా అండి? దేవాతి దేవుడు ప్రార్థించేటటువంటి వాడిని నేను మర్చిపోయేటటువంటి వాడిని కాదు. అవును, ఇతను ప్రార్థన చేశాడు. ఇతని ప్రార్థన బట్టి సహోదరులందరికంటే ఇతనికి ఘనతను లభించిందండి. దేవుని జనాంగమా, మరి ఈ దినాన ప్రార్థన చేసేటటువంటి వాడిని మనం చాలా చులకనగా చూస్తాం. మన క్రైస్తవంలో ఏదైనా చులకనగా చూస్తాము అంటే దాన్ని ఏ దాన్ని చూస్తామంటే ప్రార్థన చూస్తాం. ప్రార్థన చేసేటటువంటి వాడిని మర్చిపోతాం. ప్రార్థన చేసేటటువంటి వాడిని మనం మరి చిన్న చూపులు చూస్తుంటాం. కానీ దేవుడు మాత్రం చరిత్రలో గుర్తుపెట్టుకుంటాడు. ప్రపంచంలో ఏదైనా గుర్తుపెట్టుకున్నది ఏదైనా ఉంది అంటే ఆయన ప్రార్థన చేసేటటువంటి వారిని అని మీరు అర్థం చేసుకో. ప్రార్థన చేసేటటువంటి వారిని నీ బిడ్డలు మర్చిపోతుంటుండొచ్చేమో, ప్రార్థన చేసేటటువంటి వారిని మరి వారి యొక్క బంధువులు మర్చిపోతుండొచ్చేమో, ప్రార్థన చేసేటటువంటి వారిని మరి వారి యొక్క మరి సంఘం మర్చిపోతుండొచ్చేమో, ప్రార్థన చేసేటటువంటి వారిని వారి యొక్క సేవకులు మర్చిపోతారేమో. దేవుడు మర్చిపోడు అని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇంత మాత్రమే కాదండి, ఇక్కడ మీరు చూసినట్లయితే ప్రార్థన చేసేటటువంటి వారిని మాత్రమే కాదు, బాధపడేటటువంటి వారిని కూడా దేవుడు మర్చిపోడండి. ఇతను ఎంతో వేదనకు గురయ్యాడు. తల్లి గర్భం నుంచి వచ్చినప్పటి నుంచే ఇతను వేదనకు గురవుతున్నాడండి. తల్లి ఇతన్ని తల్లి ఎప్పుడు ఆదరిస్తుందండి.
తల్లి ఎప్పుడు మనల్ని మరి మనం మనకు చాలా మంచి మాటలు నేర్పిస్తుంది. తల్లి ఎప్పుడు మనల్ని ప్రోత్సహిస్తుందండి. తల్లి ఎప్పుడైనా కూడా మనను మరి తన హక్కున చేర్చుకుంటుందండి. కానీ ఈ తల్లి తను ఎన్నో దినాలు కనడానికి కష్టమైందేమో, ఎంతో మరి వేదనకు గురైందేమో, మరి ఆ సమయంలో తన భర్త దాని దగ్గర లేడేమో, ఏదో కారణాలు ఏమో ఉండొచ్చో మనకు తెలియదు. కానీ ఇతను మరి వేదనతో కన్నది కాబట్టి ఇతనికి దుఃఖం, వేదన, యబ్బేజ్ అనేటటువంటి పేరును పెట్టింది. దేవుని జనాంగమా చూడండి ఎంత వేదనకు గురయ్యాడేమో. నా తల్లే నన్ను ఇలా నన్ను వేదన అని పిలుస్తుంది, నా తండ్రే నన్ను ఇలా దుఃఖం అని పిలుస్తున్నారే, నా బలగమే నన్ను ఇలా మరి కష్టం అని పిలుస్తున్నారే అని ఎంత వేదనకు గురవుతున్నాడేమో అండి. ఆ బాధలన్నింటిలో కూడా దేవుడు మాత్రం మర్చిపోలేదు. ఈ దినాన దేవుని వాక్యం వింటున్నటువంటి దేవుని జనాంగమా, నీవు బాధలో ఉంటే దేవుడు నిన్ను మర్చిపోయేటటువంటి వాడు కాదు అని మీకు, నువ్వు వేదనలో ఉంటే దేవుడు నిన్ను మర్చిపోయేటటువంటి వాడు కాదు అని మీకు జ్ఞాపకం చేస్తున్నాడు. నువ్వు కష్టంలో ఉంటే దేవుడు నిన్ను మర్చిపోయేటటువంటి వాడు కాదు అని మీకు జ్ఞాపకం, నువ్వు నువ్వు సమస్యల్లో ఉంటే దేవుడు నిన్ను మర్చిపోయేటటువంటి వాడు కాదు అని మీకు జ్ఞాపకం, నువ్వు రోగంలో ఉంటే దేవుడు నిన్ను మర్చిపోయేటటువంటి వాడు కాదు అని మీకు జ్ఞాపకం చేస్తుంటున్నాను. దేవుని జనాంగమా, ఇతను బాధలో ఉండడం, బాధలో ఉండేటటువంటి వాడిని మర్చిపోవడం మాత్రమే కాదు, ఇక్కడ మీరు చూసినట్లయితే ఇతను ఒంటరిగా ఉన్నాడండి. సహోదరులందరికంటే, అంటే సహోదరులు ఇతన్ని విడిచిపోయారు, తల్లిదండ్రులు ఇతన్ని విడిచిపోయారు, బలగము ఇతన్ని విడిచిపోయారు. ఒంటరిగా ఉన్నటువంటి వాడిని కూడా దేవుడు ఎప్పుడు కూడా మర్చిపోడు. వింటున్నారా? దయచేసి శ్రద్ధగా వినండి. ఇది నన్ను నువ్వు ఒంటరిగా ఉన్నావు. అన్నిటికంటే ఎక్కువగా కష్టమైనది ఏంటిదో తెలుసా అండి? ఒంటరితనం. చాలా బాధ అనిపిస్తుందండి ఒంటరితనం. అందరూ వంద మందిల మధ్యలో ఉంటాం, కానీ ఇంకా ఒంటరితనాన్ని మనం అనుభవిస్తుంటాం. నాకు ఎవ్వరు లేరే అని అనుకుంటాం, నన్ను ప్రోత్సహించేవారు ఎవరు లేరే అని అనుకుంటాం, నన్ను ఆదరించేవారు ఎవరు లేరే అని అనుకుంటాం, నా తల్లిదండ్రులు నాకు నన్ను నా నా దగ్గర లేరే అని అనుకుంటాం, నా బిడ్డలు నా దగ్గర లేరే అని అనుకుంటాం, నా భర్త నా దగ్గర లేడే అని అనుకుంటాం, నా భార్య నా దగ్గర లేదే అని అనుకుంటాం, లేకుంటే మనకున్నటువంటి వారు ఎవ్వరు కూడా నా వారు కారే అని అనుకుంటుంటాం. దయచేసి దేవుని జనాంగమా, ఒంటరితనం చాలా కష్టమైనది. అందుకొరకే దేవు దైవ గ్రంథంలో, యెషయా గ్రంథంలో రాయబడింది. ఏమని రాయబడింది అంటే, వారిలో ఒంటరైనటువంటి వారిని వెయ్యి మందిగా చేస్తాను. అవును, ఇది నన్ను ఒంటరి వాడవని నువ్వు అనుకోవద్దు, నేను సదాకాలం నీకు తోడై ఉంటానని దేవుని వాక్యము బహు స్పష్టంగా తెలియజేస్తుంటుంది. ఈ దినాన దేవునితో మాట్లాడు. నువ్వు ఒంటరి వాడవని అనుకుంటున్నావేమో, నాకు ఎవ్వరు లేరని అనుకుంటున్నావేమో, నన్ను పట్టించుకునేవారు లేరని అనుకుంటున్నావేమో, నన్ను నన్ను నా గురించి ఆలోచించేవారు లేరు అనుకుంటున్నావు. దేవుని బిడ్డ, నీ గురించి ఆలోచించేటటువంటి వాడు ఒకడున్నాడు, నిన్ను ఆదరించేటటువంటి వాడు ఒకడున్నాడు, నీ గురించి పట్టించుకునేటటువంటి వాడు ఒకడున్నాడు, నిన్ను బలపరిచేటటువంటి వాడు ఒకడున్నాడు, నీ జీవితాన్ని బాగు చేసేటటువంటి వాడు ఒకడున్నాడు. వింటున్నావా? ఎంత అద్భుతం! ఈ ఈ దైవ గ్రంథం ఎంత అద్భుతంగా తెలియజేస్తుంటుందంటే, యబ్బేజు గురించి ప్రార్థన చేసేటటువంటి వాడిని మర్చిపోను అని జ్ఞాపకం చేస్తుంటుంది. ఒంటరిగా ఉన్నటువంటి వాడిని నేను మర్చిపోను అని జ్ఞాపకం చేస్తుంటుంది. బాధపడేటటువంటి వాడిని నేను మర్చిపోను అని జ్ఞాపకం చేస్తుంటుంది. అంత మాత్రమే కాదండి, ఈ తొమ్మిదో వచనం పదో వచనాన్ని మనం ఇక్కడ చదువుతుంటే యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందినవాడై ఉండెను. ఇంత ఘనతను యబ్బేజును ఒకవేళ మనం అడిగామనుకోండి, యబ్బేజు నువ్వు ఇంత సహోదరులందరికంటే ఘనతను ఎలా పొందుకున్నావు? నీకు తల్లిదండ్రులు నీకు సపోర్ట్ చేసేటటువంటి వారు లేరు కదా, నీ బంధువులు నీకు సపోర్ట్ చేసేటటువంటి వారు లేరు కదా, నీ భా నీ భార్య నీకు సపోర్ట్ చేసేటటువంటి వారు లేరు కదా, నీ స్నేహితులు నీకు సపోర్ట్ చేసేటటువంటి వారు లేరు కదా, నీ కాపరులు నీకు సపోర్ట్ చేసేటటువంటి వారు లేరు కదా, నీ పెద్దలు నీకు సపోర్ట్ చేసేటటువంటి వారు లేరు కదా, నీ ఉపాధ్యాయులు నీకు సపోర్ట్ చేసేటటువంటి వారు లేరు కదా, నువ్వు ఎలా ఇంత పైకొచ్చావు అని అడిగితే నేను అంటాను, అతను మూడు జవాబులు చెప్తాడండి. ఈ దినాన నిన్ను కూడా అంత ఘనతకు తీసుకురావాలని ప్రభు ఆశిస్తుంటున్నాడు. నిన్ను కూడా అంత గొప్ప స్థితిలోనికి తీసుకురావాలని ప్రభు ఆశిస్తుంటున్నాడు. నిన్ను కూడా అంత ఉన్నతమైనటువంటి స్థితిలోనికి తీసుకురావాలని ప్రభు ఆశపడుతుంటున్నాడు అని మీ జ్ఞా సహోదరులందరికంటే కూడా దేవుడు నిన్ను హెచ్చించును గాక. సహోదరులందరికంటే కూడా దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదించును గాక. అందరూ నిన్ను అందరూ నిన్ను ఆశ్చర్యపోయేటటువంటి విధంగా నిన్ను ఉన్నతమైనటువంటి స్థానంలోనికి ప్రభు తీసుకుని వచ్చును గాక అని నా ప్రార్థన అండి. నా ప్రార్థన మీ పట్ల. దేవుడు మిమ్మల్ని అందరూ అలాంటి స్థాయికి తీసుకురావాలని. మరి యబ్బేజుని అడిగితే ఏం జవాబు చెప్తాడో తెలుసా అండి? మూడు జవాబులు చెప్తాడండి. మొదటి జవాబు ఏంటిదో తెలుసా? దేవుని జనాంగమా, నేను ఇంత గొప్పవాణ్ణి కావడానికి కారణం మొదట నేను దేవుని యందు విశ్వాసం ఉంచాను. అవును దే దేవుని ప్రజలారా, ఈ దినాన మరి యబ్బేజు దేవుని యందు విశ్వాసం ఉంచాడు. అవును, ఎలాంటి దేవుని యందు విశ్వాసం ఉంచావు యబ్బేజు అంటే, యబ్బేజు ఏమంటాడంటే, నా పితరుల దేవుని యందు నేను విశ్వాసం ఉంచాను, అబ్రహామును నడిపించినటువంటి దేవుని యందు నేను విశ్వాసం ఉంచాను, ఇస్సాకు నడిపించినటువంటి దేవుని యందు నేను విశ్వాసం ఉంచాను, యాకోబును నడిపించినటువంటి దేవుని యందు నేను విశ్వాసం ఉంచాను, ఆదామును సృష్టించిన దేవుని యందు నేను విశ్వాసం ఉంచాను, నోవాను నోవాను కాపాడినటువంటి దేవుని యందు నేను విశ్వాసం ఉంచాను. నేను మరి అలాంటి దేవుని యందు విశ్వాసం ఉంచాను కాబట్టి ఈ దినాన నేను గొప్పవాడిని అవ్వగలిగాను. అవును దేవుని ప్రజలారా, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండట అసాధ్యం. It is impossible to please God without faith. We should have faith. ఎలాంటి ఫేత్ అంటే అన్వేవరింగ్ ఫేత్ అండి. ఎలాంటి విశ్వాసం అంటే ఎలాంటి అనుమానము లేనటువంటి విశ్వాసం. ఈ దినాన దేవుని ప్రజల్లో అనుమానం పెనుభూతంగా ఉందండి. భార్య పట్ల అనుమానం, భర్త పట్ల అనుమానం, పిల్లల పట్ల అనుమానం, పనివారి పట్ల అనుమానం, ఉద్యోగం పట్ల అనుమానం, ఏం చే ఏం ఏదైనా తో ఏదైనా ఏదైనా దాటితే అనుమానం, ఏదైనా దినము అనుమానం, అన్ని అనుమానాలతో ఉంటున్నాం కాబట్టి అపజయాలకు గురవుతుంటున్నాం. అనుమానాలతో ఉంటున్నాం కాబట్టి మన జీవితాల్లో అన్ని అపజయాలకే మనము గురవుతుంటున్నాం. దేవుని జనాంగమా, వింటున్నావా? అనుమానం నీకు అపజయాన్ని తీసుకొని వస్తుంది. అనుమానం నిన్ను ఆపివేస్తుంటుంది. అనుమానం నీ అంతాన్ని చూస్తుంటుంది. అనుమానం నీకు అంధకారాన్ని తీసుకొస్తుంది. అనుమానం అనుమానం అనుమానించొద్దు. అందుకొరకే శిష్యులతో ఏంది అల్ప విశ్వాసులారా, దేవునికి అయిష్టమైనది ఏదైనా ఉందంటే అనుమానమే అంటానండి. యా యబ్బేజు ఏమంటాడంటే, నేను దేవుని అందు విశ్వాసం ఉంచాను, ఆ దేవుడు నన్ను గొప్పవానిగా చేస్తాడు, ఆ దేవుడు నన్ను హెచ్చిస్తాడు, ఆ దేవుడు నన్ను శక్తితో నింపుతాడు, ఆ దేవుడు నన్ను బలముతో నింపుతాడు, ఆ దేవుడు నాకు ఘనతనిస్తాడు, ఆ దేవుడు నన్ను ఉన్నతమైనటువంటి స్థితిలోనికి లేవనెత్తాడు, ఆ దేవుడు నన్ను ఉన్నతమైనటువంటి కార్యాలు చేయడానికి, గంభీరమైనటువంటి కార్యాలు చేయడానికి నన్ను పురిగొల్పుతాడు. దేవుని జనాంగమా, వింటున్నావా? It is possible only through faith. దేవుని అందు విశ్వాసం ఉంచి, మన పట్ల మనకు విశ్వాసం కంటే కూడా, మన సామర్థ్యం కంటే, మన సామర్థ్యం మీద ఉన్నటువంటి విశ్వాసము కంటే కూడా, మన జ్ఞానం మీద ఉన్నటువంటి విశ్వాసము నమ్మకాని కంటే కూడా దేవుని అందు నమ్మిక ఉంచినటువంటి వాడిని ఏనాడు కూడా దేవుడు సిగ్గుపరచడు, ఏనాడు కూడా అవమానానికి గురి చేయడు, ఏనాడు కూడా తల వంపులు కానివ్వడు, ఏనాడు కూడా తల దించుకునేటటువంటి వానిగా చేయడు. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవిస్తాడండి. Yes, by faith a righteous person lives by faith, only by faith. ఎంత కష్టంలోనైనా కూడా అండి, ఎంత ఇబ్బందులోనైనా కూడా అండి, ఎంత దాటలేని పరిస్థితిలో కూడా అయినా కానివ్వండి, ఎంత మరి రుగ్మతలో అయినా కానివ్వండి, ఎంత ఆర్థిక ఇబ్బందుల్లోన అయినా కానివ్వండి, ప్రతి పరిస్థితిని కూడా జయించేది ఏదైనా ఉందంటే it is by faith. ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను పెగ్గలించి ఆ సముద్రంలో పడివేయమంటే ఆ సముద్రంలో పడివేయబడుతుంటుందని యేసు ప్రభు వారు తెలియజేయారు. ఆవగింజంత ఆ విశ్వాసం మనల్ని ఏ కార్యమైనా చేయడానికి మనల్ని పురిగొల్పుతుందండి. మనం విశ్వాసం అనుమానిస్తాం కాబట్టి మన జీవితాల్లో అంత అంధకారానికి గురవుతుంది. ఈ దినాన నువ్వు ఎలాంటి పరిస్థితులు ఉన్నావు నాకు తెలియదు. In what situation you are I don't know, but by faith I'm saying that, by the word of God I'm saying that you are going to be delivered from every situation, every darkness, everything that hurts you. ప్రతి దాంట్లో నుంచి, నిన్ను బాధించేటటువంటి ప్రతి పరిస్థితి నుంచి కూడా బయటికి రావాలంటే by faith, only by faith. నువ్వు విశ్వాసంతో నా దేవుడు నన్ను అబ్రహాము దేవుడు ఆ శూన్యంలో కూడా సృష్టించేటటువంటి దేవుడు, మరి కనని గర్భాన్ని కూడా కన కన కనేటటువంటి విధంగా చేసేటటువంటి దేవుడు, ప్రతి విత్తనాన్ని కూడా ఆశీర్వదించేటటువంటి దేవుడు, ప్రతి ఒక్క కార్యాన్ని నాకు విజయవంతంగా మార్చేటటువంటి దేవుడు నా దేవుడు. ఈ దినాన్ని నువ్వు కనలేకపోతున్నావా? ఈ దినాన నీకు ఉద్యోగంని రాలేకపోతుంటుందా? ఒక గృహాన్ని కట్టుకోలేకపోతుంటున్నావా? ఈ దినాన నీ బిడ్డలు మారడం లేదా? ఈ దినాన నీ భార్య మారడం లేదా? ఈ దినాన నీ భర్త మారడం లేదా? ఈ దినాన నీ జీవితంలో ఏ మార్పు కలగడం లేదా? By faith, you only by faith. నువ్వు విశ్వాసం ఉంచితే నీ జీవితంలో ఒక గొప్ప కార్యం జరుగుతుంటుంది. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించును గాక అని ప్రార్థన చేస్తున్నాను. దేవుని జనాంగమా, ఇంకొక విషయాన్ని కూడా చెప్తాడండి మరి యబ్బేజు. ఏం విషయం అని మీరు నన్ను అడిగితే, ఆయన దేవుని అందు విశ్వాసం ఉంచడం మాత్రమే కాదు, దేవునికి ప్రార్థన చేయడం. అవును, ఏం ఎంత చక్కగా రాయబడిందంటే, మరి యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గురించి మొర్రపెట్టి మొర్రపెట్టి మో మోకరించి ప్రార్థన చేసి గోజాడి. అవును, ప్రార్థనా వీరులను దేవుడు మర్చిపోయేటటువంటి వాడు కాదండి. ప్రార్థన చేసేటటువంటి వారిని ఏనాడు కూడా విడిచిపెట్టేటటువంటి వాడు కాదండి. ప్రార్థన చేసేటటువంటి వారిని ఆయన ఏనాడు కూడా చులకనగా చూసేటటువంటి వాడు కాదండి. యబ్బేజు ఇంత ఘనతను ఎందుకు పొందుకోగలిగాడంటే, యబ్బేజుని అడిగితే ఏమంటాడంటే, నేను దేవునికి ప్రార్థన చేశాను, నేను ఎవ్వరి ఒకట నేను తల వంచలేదు, ఎవ్వరి ఎదుట మోకాళ్ళు ఉంచలేదు, నా దేవుని ఎదుట నేను మోకరించినాను, నా దేవుని పట్టుకొని గోచాడినాను, నా దేవుని పట్టుకొని కన్నీరు కార్చాను, నా దేవుని పట్టుకొని నేను మరి ఎంతో నేను అంగలార్చాను, నా దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. దేవుని జనాంగం ఎంత అద్భుతమైనటువంటి ప్రార్థన అండి. యబ్బేజు నన్ను ఆశీర్వదించు ప్రభా. అవును, నేను పేదవానిగా ఉండొద్దు ప్రభా, నేను గొప్పవానిగా ఉండాలి ప్రభా, నేను దిక్కులేనటువంటి వానిగా ఉండొద్దు ప్రభా, నేను దూ ఎంతో మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి ప్రభా, నేను చిన్న దాంట్లో ఉండొద్దు ప్రభా, నేను గొప్పవానిగా ఉండాలి ప్రభా. అవును, నన్ను ఆశీర్వదించు ప్రభా. ఈ దినాన్ని నీ ప్రార్థన కూడా అలా ఉండాలని నేను ప్రార్థన చేస్తుంటున్నాను. నీ ప్రార్థనలో కూడా నన్ను ఆశీర్వదించు ప్రభా, నన్ను గొప్ప చేయి ప్రభా, నన్ను పైవానిగా చేయి ప్రభా, నన్ను ఇచ్చేవానిగా చేయి ప్రభా, నన్ను అనేకులకు దీవెనకరంగా చేయి ప్రభా, నన్ను అనేకులకు వెలుగుకరంగా చేయి ప్రభా, నన్ను అనేకులకు ప్రోత్సాహకరంగా చేయి ప్రభా, నేను అనేకులకు తన్ని ప్రభా దయా తన్ని ప్రభా అనేకులను తన్ని ఆదరించేటటువంటి వానిగా చేయి ప్రభా అని నీ ప్రార్థన ఉండాలని నా ప్రార్థన. మరి ఇక్కడ ఎంత చక్కగా నీవు నన్ను నిశ్చయంగా ఆశీర్వదించి నా సరిహద్దులు విశాలపరచు ప్రభా. నేను ఇక్కడనే ఉండడం కాదు ప్రభా, నా సరిహద్దులు విశాలం కావాలి ప్రభా. నేను ఒకే గృహంలో ఉండడం కాదు ప్రభా, నాకు అనేకమైనటువంటి గృహాలు కావాలి ప్రభా. నేను ఇంత చిన్న సంఘంలో ఉండడం మాత్రమే కాదు ప్రభా, నేను అనేకమైనటువంటి సంఘాలు కట్టేటటువంటి వానిగా ఉండాలి ప్రభా. నేను కేవలం ఒక్క ఒక చిన్న చిన్న జాబ్లో ఉండడం మాత్రమే కదా, నా సరిహద్దులు విశాలపరచు ప్రభా, నా సరిహద్దుల్లో గొప్ప మరి గొప్ప ఆశీర్వాదం ఉండాలి ప్రభా అని ఎంత చక్కగా ప్రార్థన. సరిహద్దులు మాత్రమే కాదండి, అయ్యా నీ నీ చెయ్యి నాకు తోడుగా ఉండదయచేయి అయ్యా, నాకు నీ నీ సహాయం, నీ గైడెన్స్ కావాలి ప్రభా. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నీ గైడెన్స్ కావాలి ప్రభా. నేను ఎక్కడ అడుగు పెట్టినా కూడా నీ యొక్క హస్తము నాకు తోడుగా ఉండాలి ప్రభా. నాకు ముందుగా నువ్వు నడు ప్రభా, నాకు ముందుగా నీవు ఆలోచన ఇవ్వు ప్రభా, నేను ఆలోచించడానికంటే ముందుగా నీవే నన్ను నడిపించు ప్రభా అని ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేసేటటువంటి వారికి దేవుడు ఎల్లప్పుడూ సరైనటువంటి సమాధానాలు ఇస్తాడండి. ఇక్కడ ఇంకొక మాటను కూడా అంటున్నాడండి. ఏమంటున్నాడంటే, అయ్యా నాకు కీడు దయ చేయకుండా, కీడు రాకుండా నన్ను కాపాడు. అవును, నేను కీడులో పడొద్దు ప్రభా, నేను దుష్టుని చేతిలో పడొద్దు ప్రభా, నేను అపవాది చేతిలో పడొద్దు ప్రభా, నేను అపనిందల చేతిలో పడొద్దు ప్రభా, నేను శత్రువుల చేతిలో పడొద్దు ప్రభా, నన్ను దూషించేటటువంటి వారి చేతిలో పడొద్దు ప్రభా. కీడు రాకుండా నేను అనారోగ్యాలకు గురి కావద్దు ప్రభా, నేను అకస్మాత్తుగా వచ్చేటటువంటి ప్రమాదాలకు గురి కావద్దు ప్రభా, నన్ను కాపాడు ప్రభా. ప్రార్థన.
Prayer is not neglected by God. ప్రార్థనను ఏనాడు కూడా దేవుడు నిర్లక్ష్యంగా చూడడండి, అలక్ష్యంగా చూడడండి. ప్రార్థన చేసేటటువంటి వారు ప్రపంచమంతా మర్చిపోతుండొచ్చేమో, కానీ దేవుడు మాత్రం మరవడండి. దేవుడు మాత్రం వారిని ఎంతగానో ఘనంగా ఎంచుకుంటాడండి. ఎందుకంటే ఆయన భూలోకంలో ఉన్నప్పుడు కూడా యేసు ప్రభు వారు ఆయన ప్రార్థనకు ప్రాధాన్యతనిచ్చాడు. ప్రార్థనకు చాలా, ప్రార్థన ద్వారా ప్రభావం ప్రభావాన్ని ఆయన ప్రభావాన్ని కనపరిచాడు. ఇంకొక విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తానండి. యబ్బేజు, మరి యబ్బేజుని అడిగితే, యబ్బేజు నువ్వు నీవు ఇలా ఉండడానికి కలిగినటువంటి కారణం, దేవుడిని దీవించడానికి కలిగినటువంటి కారణం ఏంటిది అని ఒకవేళ యబ్బేజుని అడిగితే యబ్బేజు అంటాడు, నేను దేవుని బట్టి ధైర్యాన్ని వదలలేదు అని అంటాడండి. అవును దేవుని ప్రజలారా, మనం చాలాసార్లు మనం ధైర్యాన్ని విడిచిపెడతామండి. నిందలు వస్తే ధైర్యాన్ని విడిచిపెడతామండి, కష్టాలు వస్తే ధైర్యాన్ని విడిచిపెడతామండి, మరి మరి నష్టాలు వస్తే మరి ధైర్యాన్ని విడిచిపెడతాం, మన కుటుంబాన్ని విడిచిపెడతామండి, మన పనుల్ని విడిచిపెడతామండి, మనకు వచ్చినటువంటి ఆస్తుల్ని విడిచిపెడతామండి, మనకు వస్తున్నటువంటి అంతస్తుని విడిచిపెడతామండి. We neglect, మనము మరి నిర్లక్ష్యంగా ఉంటామండి, ధైర్యాన్ని వదిలిపెడతాం. కానీ దేవుని వాక్యం ఎంత అద్భుతంగా తెలియజేస్తుంటుందంటే, ఎంత అద్భుతమైనటువంటి విషయాన్ని, మీ ధైర్యాన్ని మీరు విడిచిపెట్టకుడి అనేటటువంటి మాట రాయబడింది. అవును దేవుని జనాంగమా, మరి దావీదు అన్ని నష్టపోయినప్పుడు దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడంటే యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకుని, యెహోవాను బట్టి బలము తెచ్చుకుని, యెహోవాను బట్టి మనం ముందుకే సాగాలండి. యెహోవాను బట్టి మనం ధైర్యంగా ఉండాలండి. ఎంత కష్టం వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని రుగ్మతలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత అవమానం వచ్చినా, మనము ఎర్ర సముద్రం మన ఎదుట వచ్చినా, యొర్దాను నది మన ఎదుట వచ్చినా, ఎలాంటి తుఫాన్లు మన ఎదుట వచ్చినా, ఎలాంటి మరి వడగాళ్ళు మనకు ఎదురైనా, ఎలాంటి ఎండ మన మీద వేసినా కూడా మనం మాత్రం ముందుకే సాగిపోయేటటువంటి వారిగా ఉండాలని ప్రభు యబ్బేజుని అడిగితే ఏమంటాడంటే, నేను మాత్రం ధైర్యాన్ని విడవలేదు. నాకు ఇంత నన్ను ఇంతమంది ఇబ్బంది ఇబ్బంది పరిచినా కూడా, నన్ను ఇంతమంది అవమానపరిచినా కూడా, నన్ను ఇంతమంది చిన్న చూపు చూసినా నా దేవుణ్ణి బట్టి నేను ధైర్యంగా ఉన్నాను. ఇది నన్ను దేవుని బట్టి ధైర్యంగా ఉంటే దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తా. యబ్బేజుని అడిగితే నేను దేవుని అందు విశ్వాసం ఉంచాడంటాడు. యబ్బేజుని అడిగితే నేను దేవుని దేవునికి ప్రార్థన చేసినాడు అంటాడు. యబ్బేజుని అడిగితే మరి ఎంతో అద్భుతమైనటువంటి సమాధానాన్ని యబ్బేజు అంటాడు, నేను దేవుని ద్వారా ఆశీర్వదించబడినటువంటి వాడిని అని ఎంతో చక్కగా తెలియజేస్తా. అవును దేవుని జనాంగమా, మరి గుర్తుపెట్టుకోవాలి, దేవుడు ఎప్పుడు కూడా మర్చిపోయేటటువంటి వాడు కాదు అని మీరు గుర్తుపెట్టుకోండి. దేవుడు ఏనాడు కూడా నిన్ను విడిచిపెట్టేటటువంటి వాడు కాదు అని మీరు గుర్తుపెట్టుకోండి. దేవుడు ఏనాడు కూడా మిమ్మల్ని మరి త్రోసివేటే త్రోసివేసేటటువంటి వాడు కాదు అని మీరు గుర్తుపెట్టుకోవాలని దేవుని సేవకునిగా మిమ్మల్ని బ్రతిమలాడుతుంటున్నాను. కాబట్టి యబ్బేజు కృప యబ్బేజు మీద దేవుడు చూపించినటువంటి కృప మనందరి మీద కూడా చూపించును గాక అని నా ప్రార్థన. యబ్బేజును ఆశీర్వదించినటువంటి దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదించును గాక అని నా ప్రార్థన. యబ్బేజును హెచ్చించినటువంటి దేవుడు మనందరినీ కూడా హెచ్చించును గాక అని నా ప్రార్థన. యబ్బేజుకు ఘనతనిచ్చినటువంటి దేవుడు మనందరినీ కూడా ఘనతనిచ్చును గాక అని నేను ప్రార్థన. యబ్బేజును తన్ని యబ్బేజును దీవించినటువంటి దేవుడు మనందరినీ కూడా దీవించును గాక అని నా ప్రార్థన. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, నాకు ఇచ్చినటువంటి చక్కని అవకాశాన్ని బట్టి నేను ఘనను ఘనపరుస్తున్నాను. ఇది నా ఈ మాటల ద్వారా ప్రతి హృదయం తాకబడాలని, ప్రతి హృదయంలో మార్పు కలగాలని, ప్రతి హృదయము దేవుని ద్వారా మరి పురికొల్పబడాలని మహిమ ఘనత ప్రభావం నీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు నామములో అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్.